ఋషుల యొక్క అనుజ్ఞ ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే దేవుని పెళ్ళికి అందరూ పెద్దలే అనేటువంటి మాటను వింటూ ఉంటాం. అంటే సకల యక్షులు, కిన్నరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, విద్యాధరులు ఇత్యాది ఉత్తమ దేవతాకోట్లైనటువంటి వారు ఇక్కడ విచ్చేసి రామ కళ్యాణంలో భాగస్వాములవుతారు. ఇది రామపదేనాసౌ పరం బ్రహ్మాభిధీయతే అన్నారు. పరబ్రహ్మము రామచంద్రస్వామి కనుక రామచంద్రుని యొక్క
వెంకటనాథార్యం వందే వేదాంతదేశికం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుక్మ వ్యామోహతస్తతితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధో రామానుజస్య చరణో శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిः సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రయుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్సమహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్. భక్తాన్
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow.
ఆద్యో దంపతి జగతాం పతి స్వశేషభూతేన మయా స్వీయైः సర్వపరిచ్ఛదైः విధాతు.